తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైడ్రా కమిషనర్ ఏబి రంగనాథ్ కు ఫ్రీ హ్యాండ్ ఇచ్చిందనేటటువంటి చర్చ పెద్ద ఎత్తున కొనసాగుతున్నటువంటి పరిస్థితి. కాంగ్రెస్ ఎమ్మెల్యేలైనా సరే వదిలిపెట్టేటటువంటి ప్రసక్తి లేదు. బఫర్ జోన్ లో కట్టినటువంటి బిల్డింగ్ అన్నింటినీ కూడా కూల్చేయాల్సిందే అంటూ పెద్ద ఎత్తున చర్చ కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి. అయితే కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి కొంతమంది నేతల పేర్లు కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. ఎమ్మెల్యేలు మాత్రమే కాదు, కాంగ్రెస్ కి సంబంధించిన పెద్ద పెద్ద బడా బడా నేతల పేర్లు కూడా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ప్రచారం అవుతున్నటువంటి పరిస్థితి. చాలా మీడియా ఛానల్స్ కూడా కాంగ్రెస్ కి సంబంధించిన నేతల ఫామ్ హౌస్ దగ్గరికి పోయి మరి అది ఎఫ్టిఎల్ పరిధిలో ఉన్నటువంటి అంశాన్ని కూడా చూపించే ప్రయత్నం చేశారు. బఫర్ జోన్ కింద ఉన్నటువంటి ప్రతి అంశాన్ని కూడా కొన్ని యూట్యూబ్ ఛానల్స్ దగ్గరుండి మరి చూపించినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. అయితే ఇదే విషయంలో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కూడా కావాలంటే నా ఫామ్ హౌస్ ని కూల్చుకోండి, ఒకవేళ నా ఫామ్ హౌస్ ఉంటే బఫర్ జోన్ లో నా ఫామ్ హౌస్ ఉన్నా లేకపోతే ఎఫ్టిఎల్ పరిధిలో నా ఫామ్ హౌస్ మీకున్నా కూడా మీరు కూల్చేయండి, దాంట్లో ఎలాంటి అభ్యంతరం లేదంటూ కూడా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి తాజాగా తను ప్రెస్ మీట్ లో మాట్లాడినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. ఓవైపు అక్కినేని నాగార్జునకు సంబంధించినటువంటి ఎన్ కన్వెన్షన్ హాల్ ని కూల్చేసినటువంటి దాఖలాలు కూడా మనం పూర్తి స్థాయిలో చూస్తాం. ఇదే నేపథ్యంలో కేటీఆర్ కి సంబంధించిన జన్వాడ ఫామ్ హౌస్ కూడా కూల్ చేస్తున్నారంటూ పెద్ద ఎత్తున చర్చ కొనసాగుతున్న పరిస్థితి. ఇదే నేపథ్యంలో ఎవరైతే పల్లా రాజేశ్వర్ రెడ్డికి సంబంధించిన అనురాగ్ యూనివర్సిటీ కూడా కూల్చేసేటటువంటి దాఖలాలు ఉన్నాయి. అది కూడా బఫర్ జోన్ కిందకే వస్తుంది. చెరువులోనే దాదాపు అనురాగ్ యూనివర్సిటీకి సంబంధించిన అనుసంధానమైనటువంటి ఒక బిల్డింగ్ ని కూడా కన్స్ట్రక్ట్ చేసేటటువంటి ప్రయత్నం చేశారు. అది ఇంజనీరింగ్ కాలేజ్ కిందికి వస్తుంది. దాదాపు 10 ఎకరాలలో ఆ కాలేజీని అక్రమంగా నిర్మాణించే ప్రయత్నం చేశారు. అది ఆ ఫుల్ ట్యాంక్ లెవెల్ కి సంబంధించి ఎఫ్టిఎల్ పరిధి కిందికి వస్తుంది అంటూ కూడా పెద్ద ఎత్తున చర్చ కొనసాగుతున్నది. అట్లనే ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి పైన కేసు కూడా నమోదైనటువంటి దాఖలాలు మనం చూస్తున్నాం. ఇదే నేపథ్యంలో మల్లారెడ్డికి సంబంధించినటువంటి కాలేజ్ కూడా కొంపల్లి దగ్గర చెరువులోనే నిర్మాణించేటటువంటి ప్రయత్నం చేశారు. అది కూడా ఇంజనీరింగ్ కాలేజ్ అంటూ పెద్ద ఎత్తున చర్చలు కొనసాగుతున్నాయి. అయితే బీఆర్ఎస్ పార్టీ నేతలతో పాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు ఎవరైనా సరే వదిలిపెట్టే ప్రసక్తి లేదు. అక్రమంగా నిర్మాణించినటువంటి ప్రతి బిల్డింగ్ ని కూల్చివేసేటటువంటి ప్రయత్నం చేస్తామంటూ కూడా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ రోజు ఒక మీటింగ్ లో మాట్లాడడం నిజంగా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలోనే పెను సంచలనంగా మారినటువంటి పరిస్థితి. అయితే Revanth Reddy next target Ramoji film city అన్నట్టుగా కూడా పెద్ద ఎత్తున చర్చలు కొనసాగుతున్నటువంటి పరిస్థితి. రామోజీ ఫిలిం సిటీలో దగ్గర దగ్గర 1500 నుండి 2000 ఎకరాలు ప్రభుత్వానికి సంబంధించిన అసైన్డ్ భూములు ఉన్నాయి. అసైన్డ్ భూములన్నింటినీ కూడా స్వాధీనం చేసుకునేటటువంటి కార్యక్రమం కూడా చేయవచ్చు అంటూ పెద్ద ఎత్తున ఒక సోషల్ మీడియాలో ఒక దుమారం కొనసాగుతున్నది. అదే ఇదే నేపథ్యంలో కొంతమంది కాంగ్రెస్ కి సంబంధించిన నేతలు, బీఆర్ఎస్ కి సంబంధించిన నేతల పేర్లు కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. ఫస్ట్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి సంబంధించిన ఫామ్ హౌస్ కూడా ఆ బఫర్ జోన్ కిందకే వస్తుంది, ఎఫ్టిఎల్ పరిధిలో వస్తుంది, అట్లనే 111 జీవోకి సంబంధించిన పరిధిలో వస్తుంది అంటూ కూడా చర్చ నడుస్తున్నది. అయితే నిన్న ఏవి రంగనాథ్ మీడియాతో మాట్లాడుతూ తను ఒక ఇంటర్వ్యూ ఇచ్చినటువంటి నేపథ్యంలో 111 జీవో కిందికి వచ్చేటటువంటి ఏదైతే ఫామ్ హౌస్ బిల్డింగ్ అది మాకు సంబంధం లేదు, వాటి జోలికి మేము పోమంటూ కూడా ఏవి రంగనాథ్ నిన్న చాలా క్లియర్ కట్ గా చెప్పినటువంటి పరిస్థితి. కానీ కొన్ని బఫర్ జోన్ లో ఉన్నాయి, అట్లనే కొన్ని FTL పరిధిలో ఉన్నాయి, కొన్ని ప్రభుత్వ భూములను ఆక్రమించుకొని కట్టేటటువంటి ప్రయత్నం చేశారు. వాటిని కూల్చేయాలంటూ కూడా పెద్ద ఎత్తున తెలంగాణ సమాజం దగ్గర నుండి ఒక చర్చ కూడా కొనసాగుతున్నది. అయితే కేటీఆర్ ఫామ్ హౌస్ కనుక కూల్చేస్తే ఖచ్చితంగా మీరు ఇది కాంగ్రెస్ పార్టీ నేతల ఫామ్ హౌస్ కూడా కూల్చేయాల్సినటువంటి అవసరం ఉందంటూ కూడా ఒక అంశం తెరపైకి వస్తున్నది. ఇదే నేపథ్యంలో ఎంతమంది ఎమ్మెల్యేలకు సంబంధించిన పేర్లు కొనసాగుతుందో కూడా చెప్పే ప్రయత్నం చేస్తా. కేవీపీ రామచంద్రరావుకి సంబంధించినటువంటి పేరు కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. రామచంద్రరావు కూడా ఆయన కాంగ్రెస్ కి సంబంధించిన నేత, ఆయన ఆంధ్రాకి సంబంధించిన వ్యక్తి అంటూ కూడా ఒక చర్చ వినబడుతున్నది. తర్వాత వివేక్ వెంకట స్వామి, ఈయన V6 కి సంబంధించినటువంటి ఓనరు. వివేక్ వెంకట స్వామికి సంబంధించినటువంటి ఫామ్ హౌస్ కూడా పెద్ద ఎత్తున బఫర్ జోన్ లో ఉంది, తర్వాత FTL పరిధిలో ఉంది, అది కూడా 111 జియోకి సంబంధించిన పరిధిలో ఉంది. కాబట్టి వివేక్ వెంకట స్వామికి సంబంధించిన ఫామ్ హౌస్ కూడా నడి చెరువులోనే కట్టే ప్రయత్నం చేశారు. దాన్ని కూల్చేయాలంటూ కూడా హిమాయత్ సాగర్ సంథింగ్ ఇక్కడ కట్టినట్టు అది కూడా కూల్చేయాలంటూ చాలా మంది నేతలు మాట్లాడుతూ ఉన్నారు. వివేక్ వెంకటస్వామి వల్ల తమ్ముడు వినోద్ కుమార్ కూడా, వినోద్ కుమార్ కి సంబంధించినటువంటి ఫామ్ హౌస్ కూడా పెద్ద ఎత్తున ఉన్నది. ఇద్దరు అన్న తమ్ములకు సంబంధించిన ఫామ్ హౌస్ కూల్చివేయాలంటూ కూడా ఒక చర్చ వినబడుతున్నది. వివేక్ వెంకటస్వామి ఎమ్మెల్యేతో పాటు తను V6 కి సంబంధించినటువంటి ఓనర్ గా కూడా ఉన్నాడు కాబట్టి సో ఈయనకు సంబంధించిన ఫామ్ హౌస్ ని కూల్చేయాలంటూ కూడా ఒక చర్చ వినబడుతున్నది. సో ఇటు హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ కాంగ్రెస్ కి సంబంధించిన నేతల పేర్లన్నీ కూడా తీసుకొని నిజంగానే అవి ఇల్లీగల్ గా కట్టే ప్రయత్నం చేశారా, బఫర్ జోన్ లో ఉందా లేదా, FTL పరిధిలో ఏమన్నా ఉందా, లేకపోతే ఎలాంటి కీలకమైనటువంటి అంశాలు అక్కడ క్రియేట్ అయిందనే ప్రతి డాక్యుమెంట్ పైన వెరిఫై చేసి కూల్ చేయాలంటూ కూడా ఒక నిర్ణయానికి వచ్చేటటువంటి అవకాశం కనబడతా ఉన్నది. ఒకవేళ నిజంగానే సక్రమంగా కట్టే ప్రయత్నం చేస్తే 111 జీవో కింద ఉంటే గనక వీళ్ళు ఎంట్రీ అయ్యేటటువంటి పరిస్థితి లేదు హైడ్రా. ఒకవేళ 111 జీవోతో ఉన్నప్పటికీ ఒకవేళ బఫర్ జోన్ లో ఉండి లేకపోతే FTL పరిధిలో ఉంటే కనుక ఖచ్చితంగా కూల్ చేసేటటువంటి కార్యక్రమం కూడా చేయొచ్చు. తర్వాత పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి సంబంధించినటువంటి ఫామ్ హౌస్ కూడా ఇక్కడ పెద్ద ఎత్తున చర్చాంశికంగా మారింది, తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి సంబంధించినటువంటి ఫామ్ హౌస్ ని కూడా అది FTL పరిధిలో బఫర్ జోన్ పరిధిలో ఉండొచ్చు, దాన్ని కూడా కూల్చేయాలంటూ కూడా ఒక చర్చ వినబడుతున్నది. అది 111 జీవో పరిధి కూడా ఉండే అవకాశం ఉందంటూ కూడా ఒక అంశం తెరపైకి వస్తున్నది. తర్వాత గుత్తా సుఖేందర్ రెడ్డికి సంబంధించినటువంటి ఫామ్ హౌస్ కూడా పెద్ద ఎత్తున చర్చాంశికంగా మారింది. ఇది కూడా కూల్చేయాలంటూ కూడా వినబడుతున్నటువంటి చర్చ. ఇవన్నీ కూడా చెరువు శికారులో కట్టేటటువంటి ప్రయత్నం చేస్తారు. చెరువు శివారులో ఇవన్నీ కూడా ఏదైతే చెరువులు కానివ్వండి, కుంటలు కానివ్వండి, లేకపోతే ప్రభుత్వానికి సంబంధించిన పార్కుల పక్కనే ఇవి నిర్మాణించేటటువంటి ప్రయత్నం చేశారు. విలాసంగా వీళ్ళు దాదాపు 10 ఎకరాలు, 5 ఎకరాల, 18 ఎకరాలలో ఫామ్ హౌస్ నిర్మాణించేటటువంటి ప్రయత్నం చేశారంటూ కూడా వినబడుతున్నటువంటి అంశం. తర్వాత పట్నం మహేందర్ రెడ్డికి సంబంధించినటువంటి ఫామ్ హౌస్ కూడా పెద్ద ఎత్తున చర్చాంశకంగా మారింది. పట్నం మహేందర్ రెడ్డి కూడా విలాసవంతంగా ఫామ్ హౌస్ కట్టుకునేటటువంటి ప్రయత్నం చేశారు. అది పూర్తి స్థాయిలో చెరువు మధ్యలోనే ఆ ఫామ్ హౌస్ ఉందంటూ కూడా పెద్ద ఎత్తున చర్చ కొనసాగుతున్న నేపథ్యంలో కూడా హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ యాక్షన్ తీసుకునేటటువంటి కార్యక్రమం కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి. తర్వాత సబితా ఇంద్రారెడ్డికి సంబంధించినటువంటి ఫామ్ హౌస్ కూడా పెద్ద ఎత్తున చర్చాంశకంగా మారింది. సబితా ఇంద్రారెడ్డి ఈమె ఇప్పుడు ఎమ్మెల్యేగా కొనసాగుతా ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీలో ఈమె కీరోల్ పాత్ర పోషించారు. సబితా ఇంద్రారెడ్డి విద్యాశాఖ మంత్రిగా పనిచేశారు. సో సబితా ఇంద్రారెడ్డికి సంబంధించిన ఫామ్ హౌస్ కూడా కూల్చివేసేటటువంటి కార్యక్రమం చేయొచ్చు. సబితా ఇంద్రారెడ్డి గతంలో కాంగ్రెస్ పార్టీ నుండి బీఆర్ఎస్ పార్టీలోకి మారినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. ఇదే నేపథ్యంలో ఇంద్రకరణ్ రెడ్డికి సంబంధించినటువంటి ఫామ్ హౌస్ కూడా పూర్తి స్థాయిలో వినబడుతున్నటువంటి పరిస్థితి. ఇంద్రకరణ్ రెడ్డికి సంబంధించిన ఫామ్ హౌస్ కూడా కూల్చేసేటటువంటి కార్యక్రమం చేయొచ్చు అంటూ పెద్ద ఎత్తున చర్చలు కొనసాగుతున్నాయి. తర్వాత రాజగోపాల్ రెడ్డికి సంబంధించినటువంటి ఫామ్ హౌస్ కూడా అది ఎఫ్డిఎల్ పరిధిలో, బఫర్ జోన్ పరిధిలో ఉండొచ్చు అంటూ కూడా పెద్ద ఎత్తున చర్చలు కొనసాగుతా ఉన్నాయి. రాజగోపాల్ రెడ్డికి సంబంధించిన ఫామ్ హౌస్ కూడా కూల్చేయొచ్చు అంటూ ఒక పెద్ద ఎత్తున చర్చలు కొనసాగుతున్నాయి. తర్వాత రేవంత్ రెడ్డి వాళ్ళ అన్నయ్య తిరుపతి రెడ్డికి సంబంధించినటువంటి ఫామ్ హౌస్ కూడా, ఫామ్ హౌస్ అంటే ఇల్లు అనుకుంటా, తిరుపతి రెడ్డికి సంబంధించిన ఇల్లు కూడా సో ఇక్కడ ఉన్నది, ఆ ఇల్లును కూడా కూల్చేయాలంటూ పెద్ద ఎత్తున ఒక చర్చలు కూడా కొనసాగుతా ఉన్నాయి. తిరుపతి రెడ్డి అయినా సరే ఎవరైనా సరే అక్రమంగా కట్టినటువంటి బిల్డింగ్ ని నేలమట్టం చేయాలంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలు మాట్లాడుతూ ఉన్నారు. చాలా మంది తెలంగాణ సమాజం నిన్న జరిగినటువంటి ఏదైతే ఘటన ఉందో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి హ్యాట్స్ ఆఫ్ చెప్తా ఉంది, హైడ్రా కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్తా ఉంది. ఎందుకంటే నిన్న నాగార్జునకు సంబంధించిన ఎన్కన్వెన్షన్ ఒక చెరువు పక్కనే, ఇప్పుడు ఆ ఎన్కన్వెన్షన్ లో కూర్చొని తింటే చెరువులోనే కూర్చొని తింటున్నేమో అనేటటువంటి ఒక ఒపీనియన్ కలుగుతుంది. అంటే దాదాపు 10 ఎకరాలు కబ్జా పెట్టి ఆ 10 ఎకరాలలో 4 ఎకరాల 40 గుంటలను నాగార్జున కన్స్ట్రక్ట్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేశాడు. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో తను టీడీపీలో ఎమ్మెల్యేగా కొనసాగినటువంటి నేపథ్యంలో తను కీలకంగా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేశాడు. ఎన్కన్వెన్షనల్ నాగార్జున కబ్జా పెట్టి కడుతున్నాడు, ఎందుకు పట్టించుకోవట్లేదంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ రోజు ఘాటుగా స్పందించినటువంటి దాఖలాలు మనం చూసినాం. ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీఎం చైర్లో కూర్చున్న నేపథ్యంలోనే హైడ్రాని ఏర్పాటు చేసి అక్రమంగా కట్టినటువంటి కట్టడాలను కూల్చివేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలైనా, బీజేపీ నేతలైనా, బీఆర్ఎస్ నేతలైనా, లేకపోతే సినిమాకి సంబంధించినటువంటి బడా బడా హీరోలైనా, లేకపోతే హీరోయిన్లైనా, యాక్టర్లైనా, డైరెక్టర్లైనా, ప్రొడ్యూసర్లైనా, రైటర్లైనా ఎవరైనా సరే వదిలిపెట్టేటటువంటి ప్రసక్తి లేదు. ఫామ్ హౌస్ లు అక్రమంగా కట్టుకొని కావాలనే ప్రభుత్వ భూములను ఆక్రమించుకొని దందాలు చేసినటువంటి ప్రతి వ్యక్తి లిస్టు తీస్తా ఉన్నాం. ఆ లిస్ట్ లో మీ పేరుంటే ఖచ్చితంగా ఆ ఫామ్ హౌస్ అవన్నీ కూడా ఎంక్వైరీ చేసిన తర్వాత ఖచ్చితంగా మేము అన్ని అంశాలను పరిగణంలోకి తీసుకొని 100% అవన్నీ కూడా కూల్ చేసేటటువంటి ప్రయత్నమే చేస్తాం తప్ప వేరే ఆప్షన్ లేదంటూ కూడా పెద్ద ఎత్తున చర్చలు కొనసాగుతున్నాయి. ఇంకో అంశం ఏంటంటే ఒకవేళ ఫామ్ హౌస్ అయినా లేకపోతే అక్రమ నిర్మాణాలను కూల్చేసే ముందు హైడ్రా వాళ్ళకి నోటీస్ ఇచ్చే ప్రయత్నం చేయట్లేదు, వాళ్ళకి చెప్పే ప్రయత్నం చేయట్లేదు. ఒకవేళ నోటీస్ ఇచ్చినా చెప్పినా వాళ్ళు ముందస్తుగానే కోర్టులో ఏమైనా పిటిషన్ దాఖలు చేసి ఇది కూల్చేయొద్దంటూ స్టే ఆర్డర్ గిట్ల ఏమైనా తీసుకురాగల అనేటటువంటి ఆలోచనతోటి ముందస్తుగానే అన్ని కూడా కూల్చేసేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నటువంటి భూములు కానివ్వండి, లేకపోతే ఆ పరిధిలో ఉన్నటువంటి బిల్డింగ్స్ కానివ్వండి, లేకపోతే బఫర్ జోన్ లో ఉండేటటువంటి ప్రతి అంశాన్ని వాళ్ళు అక్కడికక్కడే నేలమట్టం చేస్తున్నటువంటి దాఖలాలు మనం చూస్తున్నాం. తర్వాత ఏదైతే 20 ఫ్లోర్లు 40 ఫ్లోర్లు ఉన్నా సరే బఫర్ జోన్ లో ఎఫ్టీఎల్ పరిధిలో ఉంటే ఖచ్చితంగా అవి కూల్చేయాల్సిందే అంటూ కూడా కాంగ్రెస్ సర్కార్ ఒక నిర్ణయం తీసుకోబోతుందనేటటువంటి చర్చలు కొనసాగుతున్నాయి. నేను చెప్పినటువంటి పేర్లు మాత్రమే కాదు, ఇంకా చాలా మంది బడా బడా నేతలకు సంబంధించిన పేర్లు కొనసాగుతా ఉన్నాయి. రేవంత్ రెడ్డి వాళ్ళ మిత్రుడు ఎవరో ప్రదీప్ అని ఉన్నాడట, ప్రతాప్ అని ఉన్నాడట, వాళ్ళకి సంబంధించిన ఫామ్ హౌస్ పైన కూడా హైడ్రా పూర్తి స్థాయిలో దృష్టి పెడతా ఉంది. అంటే పర్టికులర్ గా నేను చెప్పినటువంటి పేర్లకు సంబంధించినటువంటి వీళ్ళ ఫామ్ హౌస్ కూల్చేస్తారని చెప్పట్లేదు, కానీ ఒకవేళ వీళ్ళ ఫామ్ హౌస్ కనుక ఎఫ్టీఎల్ పరిధిలోకి వస్తే, లేకపోతే బఫర్ జోన్ పరిధిలోకి వస్తే, లేకపోతే ఆ శివారు పక్కన అంటే చెరువు శివారులోనే కట్టేటటువంటి ప్రయత్నం చేస్తే, ప్రభుత్వ ల్యాండ్ ని ఆక్రమించుకొని కట్టేటటువంటి ప్రయత్నం చేస్తే, వాళ్ళు అక్రమంగా నిర్మాణించుకొని కట్టే ప్రయత్నం చేస్తే ఎలాంటి పర్మిషన్స్ లేకుండా, అంటే ఒకవేళ గ్రామ పంచాయతీ పర్మిషనో లేకపోతే హెచ్ఎండిఏ పర్మిషనో, మున్సిపల్ పర్మిషనో, ఎల్ఎన్టీ పర్మిషనో, ఎలాంటి పర్మిషన్స్ లేకుండా వాళ్ళు నిర్మాణించేటటువంటి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా వాటిపైన చర్యలు తీసుకునేటటువంటి అవకాశం ఉండొచ్చు అంటూ కూడా పెద్ద ఎత్తున చర్చలు కొనసాగుతున్నటువంటి పరిస్థితి.